పక్కున్నాను, మీరు పక్కున్నాను, పక్కున్నాను మేడం.
3000 ఎకరం పైన ఉంటుందండి. ఇందా బుచ్చయ్య చౌదరి గారు వచ్చారండి, ఇందాక బుచ్చయ్య నియోజకవర్గం అండి. రోడ్లు మేడం ఇచ్చేస్తామండి పార్టీ.
40-45 రోజులు అయింది సార్.
వారం రోజుల నుంచి అలాగే ఉంది. ఇప్పుడు
సార్, మాకు జలకాలం నుంచి గోదావరిలో నుంచి తొలగిపోయండి, రివర్స్ వచ్చేస్తున్నాడు వాటర్ గోదావరిలో నుంచి. దానికి మనకి శాశ్వతంగా పరిష్కారం చేయాలండి.
ఇప్పుడు నుంచి కాదు, ఇప్పుడు నుంచో ఉందండి.
ఏం లేదు సార్,
ఎవ్రీ ఇయర్
ఎవ్రీ ఇయర్ వస్తుంది సార్. ఇదేం లేదు సార్, శుభ్రంగా వీళ్ళంతా కూడా ఊడ్చేశారు సార్. డబ్బులు అయిపోయినాయి, ఓట్లు అయిపోయినాయి, శుభ్రంగా ఊరేసేసారు సార్.
అయ్యా హలో బాబు ఉండండి, రిపేర్ చేస్తున్నారన్నా.
ఇది ఇంకా మొత్తం పెట్టుబడి అంతా అయిపోయింది సార్. ఇది పెట్టుబడి అయిపోయిన తర్వాత ఈ వరద వచ్చింది, మొత్తం మునిగిపోయింది సార్.
ప్రతి సంవత్సరం అంతే అండి.
లేదు, తొరిగడ్డ అనేది మనం ప్లాన్ పెట్టి మొన్న మాట్లాడాను సార్. ఇప్పుడు అదే చెప్తాను.
పెద్దనా పెద్దనా
మళ్ళీ
రావాలి సార్. ఇది ఇటు నుంచి వెళ్ళి మళ్ళీ మనకు అవసరం వచ్చినప్పుడు ఏంటంటే గేట్లు మూతడిపోతాయి సార్. గోదావరి వదిలేటప్పుడు గేట్లు మూతడిపోతాయి సార్. ఈ మూత పడిపోతాయి కాబట్టి వాటర్ని లిఫ్ట్ చేయాలి సార్. అలాగే మనకు అవసరం ఉన్నప్పుడు కూడా ఇటు నుంచి లిఫ్ట్ చేయాలి సార్.
ఆటోమేటిక్ మూత పడిపోతుంది.
అంతే, ఆటోమేటిక్ మూత పడిపోతుంది. అందుకే దీనికి
అది మెయింటెనెన్స్ లేక తలుపులు కూడా వెళ్ళొచ్చి నీరు అదరిపోతుందండి. మళ్ళీ
ఒకసారి చూపించండి, ఒకసారి
దానికంటే లిఫ్టింగ్
ఒకసారి చూపించండి.
కలెక్టర్ గారు శంకుస్థాపన చేసి
తమరు ఒకసారి చూడండి సార్, గోదావరి నీరు మాకు వచ్చేస్తుందండి. ఆ కొండ వరద
వెళ్ళదు సార్, అంతే. అది మళ్ళీ గోదావరి దగ్గర
మీకు ఇది ఎన్ని రోజులు మళ్ళీ గోదావరి నార్మల్కి వస్తే అప్పుడు తగ్గుతుంది.
కెమెరాలు తీయండి అన్నా,
ఇలా మధ్యలో 10-15 రోజులు అయితే ఇలా పొలాలన్నీ పోతాయి.
ఒకసారి నెలలు ఉండిపోతాయి సార్.
అన్నా కొద్దిగా వెనక్కి జరగండి.
మాట్లాడుతున్నారమ్మా. నమస్తే సార్. చూస్తా చూస్తా చూస్తా. నమస్తే, బాగున్నారా?
బాగున్నా సార్.
రోడ్లన్నీ చాలా అధ్వానంగా ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు నేను వచ్చే రూట్లో ఒకటి ట్రైన్ కాదు, గట్టు కొట్టేస్తుంది ఏ విలేజ్ అండి ఎమ్మెల్యే గారు?
కొరిగడ్డ.
తొర్రిగ బొబ్బిల్లంక ఎమ్మెల్యే గారు అదే బొబ్బిల్లంక అని చూసాను సో దానికి మనం ఇప్పుడు షట్టర్ వేస్తున్నాము.
అది కాదు, అది కాదు. మనకి గట్టు మీద ఏదో కడుతున్నారు, బొబ్బిలి అదే కదా.
ఇది చెరువు, ఇది కూడా మనం అగైన్ మనం స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి ఇది ఈ ప్రాజెక్ట్ మనకు శాంక్షన్ శాంక్షన్ అయ్యి ఫస్ట్ టెండర్ రావాలి సార్.
సార్ కొంచెం క్లారిటీ అంటే అలా పడుతుంది.
ఇక్కడ కొంచెం ఉంది సార్, బట్ సెకండ్ టెండర్ ఇవ్వడానికి మనకి పర్మిషన్ ఆఫ్
అదే లైవ్ లో ఉందా? యాక్షన్ లైవ్ లో ఉందా? ఏంటి స్పెషల్ గ్రాంట్ ఏమో స్టేట్ ఫండ్స్ నుంచి పెట్టారు, అందులో state funds పెట్టారు.
state fund
ఒక్క నిమిషం.
అంటే వీళ్ళనేది ఏంటంటే నేను మొత్తం డిస్కస్ చేసి వచ్చాను. ఇది ఎంత అవుతుంది మనకి
సార్ మీకు పంపుతాను మొత్తం మీడియా పంపిస్తాను.
రాజమండ్రి చూసారు
అక్కడ చూసాం సార్, అక్కడ మనం ఒక మ్యాప్ పెట్టాం సార్.
తప్పండి, మ్యాప్స్ వస్తారు, మ్యాప్స్ వస్తారు.
కొంచెం పూర్తిగా కూడా వాటర్ వచ్చేసే పరిస్థితి కూడా సార్.
అంటే మనకి ఇప్పుడు చౌదరి గారు
సార్ ఇప్పుడు ఇది చూస్తే ఇదంతా దీని క్యాచ్మెంట్ ఏరియా సార్. దీనికి కలర్ కొత్త క్యాచ్మెంట్ ఏరియా ఈ బ్రౌన్ సార్, ఈ బ్లూ కలర్ లో ఇదేమో 1048 square kilometres.
ఈ కలర్ అంతా మొత్తం
So ఇప్పుడు మనకి ఇష్యూస్, ఇది బురద కాలువ సార్, ఇది ఇలా వస్తుంది. తర్వాత ఇక్కడ కూడా మనకి న్యాచురల్గా ఒక రెండు కాలువలు ఉన్నాయి సార్. ఇది ఒక జంక్షన్ పాయింట్ సార్. ఇక్కడ ఏదైనా మనం లాంగ్ టర్మ్ సొల్యూషన్ అనేటప్పుడు ఇక్కడ ఏదైనా మేజర్ పంపింగ్ చేస్తే చాలా ఎక్కువ హార్వెస్ట్ చేయడానికి అవకాశం వస్తుంది. యాజ్ ఏ హోల్ సార్, రైనీ సీజన్లో మనకి 4 TMCs of water per day వస్తుంది సార్. అంటే దీనికి అంత పొటెన్షియాలిటీ ఉంది సార్. అయితే దీని వరకు ఇలా మనం వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఉన్న చిన్న చిన్న చెరువులన్నీ కూడా ఒక 34 ట్యాంక్స్ దీని మీద ఫీడ్ అయ్యాయి సార్. ఈ 34 ట్యాంక్స్ తాలూకా కెపాసిటీ అన్ని గ్రావిటీనే సార్.
ఈ గ్రావిటీ మీద వెళ్తాయి అన్నింటి కూడా.
0.28 TMC sir. అంటే మనకి ఇంత పొటెన్షియాలిటీ ఉంది, మనం యూస్ చేసుకుంటే even not for 1% sir. దానిలో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా ఇక్కడే తీసుకొచ్చేసి బొబ్బిల్లంక దగ్గర ఇక్కడ మనం పంప్ చేసి బయటికి పంపిస్తున్నాం సార్. ఇప్పుడు ఈ కెపాసిటీ పెంచడానికి మనకి 91 crores శాంక్షన్ అయింది సార్.
ఇప్పుడు ఆల్రెడీ మనం పంపింగ్ చేసి బయటికి పంపించే సిస్టమ్ ఉంది ఒకటి ఎక్కడుంది?
ఉంది సార్, ఉంది. అది ఇప్పుడు నార్మల్ గా వెళ్తుంది సార్. ఇప్పుడు లిఫ్ట్ తో చేయడానికి అంటే ఇప్పుడు లెవెల్స్
అదే ఇప్పుడు మనం చూసిందే.
ఇది 91 crores మనం ఫస్ట్ కాల్ వేసాం సార్. ఇప్పుడు ఒకసారి మినిస్టర్ గారితో మాట్లాడి ఈఎన్సీ వాళ్ళకి పర్మిషన్ ఇస్తే సెకండ్ చేస్తారు.
అర్థమైంది. నాకేంటంటే క్లారిటీ కావాలి. ఇప్పుడు మనకి రాజమండ్రి రూరల్ కాన్స్టిట్యున్సీ ఒక 2 పంచాయతీలు ఏమో ఉన్నాయి అక్కడ, అది ఎంట్రన్స్ అదేది
కాతేరు వస్తుంది.
కాతేరు, తొర్రేరు ఉన్నారు. తర్వాత మనకి బ్రిడ్జ్ వచ్చింది, ఏదేది ఏ గడ్డ అది బ్రిడ్జ్ నుంచి మొత్తం ఇదంతా సబ్మెర్జ్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఇక్కడ వరకు అయిపోయినట్టు, ఆల్మోస్ట్ ఇలా అయిపోయింది. ఈ ప్లేస్లో మనకి ఎన్ని ఎకరాలు ఉంటుంది టోటల్గా?
16 అంటే టోటల్ గా ఇప్పుడు సబ్మర్జ్ అయింది 16
ఓన్లీ 1600.
అంటే ఈ విలేజ్ వరకు.
ఈ విలేజ్ కాదు.
మొత్తం ఈ ప్లేస్ అయితే 9,000.
9,000. మొత్తం మనకి అక్కడ నుంచి ఉండండి అమ్మా బాబు, ముందు తర్వాత మనం మాట్లాడదాం. ఇది అయిపోతే చీకటి మాట్లాడుకుందాం.
లెక్కలు కట్టి 9,000 సార్, 15,000 acres.
Sir, ఇందులో ఉన్నది సార్ ఇరిగేషన్ క్యాలిక్యులేషన్ ప్రకారం 25,000 సార్.
మొత్తం.
సో మోస్ట్లీ మనం 9,000 కన్నా
మనకి దీనికి ఏకైక మార్గం ఏమిటంటే ఇప్పుడు ఆ గడ్డ దగ్గర మనం రివర్సిబుల్ లిఫ్ట్ పెట్టుకొని మనం చేయాలి. ఆల్రెడీ అది శాంక్షన్ అయి కూడా ఉంది. అది మనం ఇప్పుడు ఇమీడియట్గా మళ్ళీ టెండర్ పిలిచి వర్క్ చేయాలి. దీనికి శాశ్వత పరిష్కారం అదే.
ఇది సార్ దాని తాలూకు ప్రపోజల్ సార్, ఇది
సార్ ఇక్కడ ఇంకొకటి ఉంది సార్. ఇది ఇక్కడ తొర్రిగడ్డ అని ఉంది సార్. యాక్చువల్గా మనకి అక్కడ ఫ్లడ్డింగ్కి, తర్వాత కోరుకొండలో కూడా కొంచెం ఫ్లడ్డింగ్కి తొర్రిగడ్డ సార్. దీని ఎక్స్పాన్షన్ ప్రపోజల్స్ కూడా పెండింగ్ ఉంది సార్. అది చేయాలి. అది
కానీ మేజర్ వర్క్ అదే మనకి.
తొర్రిగడ్డ రివర్స్ లిఫ్ట్ ఇరిగేషన్ దాని ప్రపోజల్ సార్ ఇది. ఈఎన్సీ గారికి ఇచ్చాను సార్, మన ఇరిగేషన్ మినిస్టర్.
ఇప్పుడు ఈ 9,000 ఎకరాలు మీ లెక్కలో ఉంది. ఏడీ గారు ఇక్కడ కనిపించి, జేడీ గారు ఏది కనిపించారు? ఇప్పుడు ఎంత చూయింగ్ ఎంత అయింది ఇందులో?
13,000 అయింది అంటున్నారు సార్. 13,000లో 9,000 ఇప్పుడు ఈ మండలంలో
ఎంత అయింది ఈ మండలంకి వచ్చేసరికి?
13,000 సార్. ఇక్కడ దాంట్లో 9,000 సార్.
9,000 పనికిరాదు. ఇందులో మనకి హార్టికల్చర్ ఏముందా?
కూరగాయలు ఉంటాయి సార్, కూరగాయలు, తర్వాత
బనానా ఉందండి.
కొంచెం ఉందట సార్.
వెజిటబుల్స్ ఎక్కువ.
దొండ ఎక్కువ ఉందట సార్, బీరకాయ ఉందట సార్.
మనకి 34 టైమ్స్ స్ట్రెంగ్త్ కూడా ప్రపోజల్ ఉంది కదా, అదే
డైవర్ట్ చేయాలంటే డైరెక్ట్ గా
దానికి డైవర్ట్ చేయలేము సార్. అది ఇక్కడ ఇది మనకి ఇక్కడ ఒక వాగు, ఇక్కడ ఒక వాగు, రెండు ఉన్నాయి కదా సార్. ఈ వాగు మీద సూరంపాలెం ప్రాజెక్ట్ ఉంది, కానీ పెద్ద వాగు ఒకటి ఉంది సార్, నెల్లిపూడి వాగు అని. అది మాత్రం దాని మీద కంట్రోల్ లేదు సార్. అది కంప్లీట్గా కిందకు వస్తుంది.
దాన్ని డైవర్ట్ చేయాలంటే ఎటువైపు చేయాలి
మనము? దాన్ని డైవర్ట్ చేయడం అంటే ఇక్కడ 34 ట్యాంక్స్ ఉన్నాయి కదా సార్. ఆ 34 ట్యాంక్స్ని స్టోరేజ్ కెపాసిటీ ఇంక్రీజ్ చేసుకుని బండ స్ట్రెంగ్తనింగ్ చేసుకుని వాటిలో కొంత కొంత
చేయడానికి కెపాసిటీ ఉంది ట్యాంక్స్ కి.
ట్యాంక్స్ చేయొచ్చు.
సిల్ట్ తీయొచ్చా?
సిల్ట్ చేయొచ్చు, తర్వాత స్లూయిస్
స్లూయిస్లు అవి చేసుకోవచ్చు.
దాని ప్రపోజల్ ఇచ్చాం కదా, ఇదే దాని ప్రపోజల్ సార్, సూరంపాలెం ప్రాజెక్ట్.
ఇచ్చాం సార్.
అర్థమైంది సబ్జెక్ట్.
మీకు కూడా సెట్ తయారు చేసాం.
ఇప్పుడు ఎవ్రీ వస్తుందా? గోదావరి ఒక 4 రోజులు 5 రోజులు ఉందంటే మీకు ఆటోమేటిక్
గోదావరితో కాదు సార్, మనకి అప్లాండ్ లో
సార్, మనం డిసెంబర్లో వచ్చేసింది ఊళ్ళోనంటాను గోదావరి లేకుండా.
కలెక్టర్ గారు కూడా మాట్లాడారు.
గోదావరి రివర్ కొంచెం మనకి స్టాండర్డ్ అయితే ఈ నీరు రాకటం లేదు, అలా ఉండిపోతుంది. అది అంటున్నాను నేను.
వాగులు వెళ్ళడానికి కారణం మాత్రం అప్లాండ్ లో.
అది అప్లాండ్ వాటర్ వస్తుంది, ఇది వస్తుంది. మీకు ఎప్పుడైతే గోదావరి 1 or 2 3 days అలా ఉండిపోయింది అనుకోండి, అలాగే ఇది సబ్మర్జ్ అయిపోతుంది. మనం అప్పటికే ఫ్రీక్వెంట్ గా మనం కొంచెం తోడు పడిస్తే అప్పుడు తగ్గుతుంది.
ఇది ఇంకా రేపు పెరుగుతుంది.
2014 మన గవర్నమెంట్ వచ్చాక సోలవరం కాళ్ళు కలిపారండి.
మీకు భద్రాచలం తగ్గిందంటే ఇప్పుడే చెప్తున్నాను. భద్రాచలం తగ్గితే 24 అవర్స్ పడుతుంది, 24 అవర్స్ పడుతుంది కొంచెం.
ఈ మయంగా శబరయ్య బోళ్ళు ఉన్నాయి సార్, ఈ మయంగా శబరయ్య బోళ్ళు ఉన్నాయండి కలిసి తగ్గుతాం అన్నది కళ మరి.
అంటే మీ పొలం మరి ఉపయోగపడదు అయ్యా, మనం లెక్కలేస్తున్నాం అంటున్నాను నేను.
మా పొలం పోయింది సార్. మేము 30-40 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళు కౌలు తీసుకున్నామండి.
చూద్దాలండి, నాకు ఒక ఐడియా వచ్చింది. పిఆర్ కాదు, ఇది ఏదో నా రండి.
తమరికి ఇచ్చాను సార్. నిన్న కూడా నేను చౌదరి గారు వచ్చి మొత్తం ఇక్కడ విజిట్.
గోదావరి ఫ్లడ్ ఆగదు, ఒక సంవత్సరం కాకపోయినా ఒక సంవత్సరం వస్తుంది.
మంత్రి అచ్చెన్నాయుడు ఇరిగేషన్ అధికారుల వివరాలు అడిగి తెలుసుకుంటున్నటువంటి దృశ్యాలు
మొన్న కూడా.